అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి మన ముందున్నారు డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అంటే మొన్న అగ్రిగోల్డ్ భూముల స్కామ్ ఏదైతే ఉందో వాటిలో జోగి రమేష్ కొడుకు ఎవరైతే ఉన్నారో రాజీవ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అదే క్రమంలో అంటే చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడులు, ఆఫీస్ మీద దాడులు జరిగినాయంటే అప్పట్లో కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి, పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ కేసులో జోగి రమేష్ని ఆ స్టేషన్కి రమ్మని పిలవడం జరిగింది సార్ పోలీసులు. అయితే ఈ రోజు వెళ్ళారు. సో పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా జోగి రమేష్ గారు?
తప్పు చేసి తప్పించుకోలేరు కదా.
అవును.
ఇప్పుడు అరెస్టు అనేది తప్పదు. తప్పు చేసినప్పుడు ఇవాళ జోగి రమేష్ అదేంటి గతంలో అధికారం అండగా అతను చెలరేగిపోయారు.
అవును.
ఇక కరకట్ట మీద దగ్గర దగ్గర మరి ఒక 100 కారులతో రౌడీలు వేసుకుని ఆయన ఇంటి మీదకి వెళ్ళిన నేపథ్యంలో అతనెవరు? మాజీ ముఖ్యమంత్రి. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి దాడికి వెళ్ళినప్పుడు మరి కేసు, ఆ కేసు మరి అరెస్ట్ తప్పదన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఇంటి మీద కూడా ఎవరన్నా ఇట్లాగే కార్లు వేసుకుని దాడికి వెళ్తే అరెస్ట్ చేయకుండా ఉంటారా?
చేస్తారు.
వెళ్లే ముందు ఉండాల బుద్ధి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకప్పుడు మళ్ళీ అరెస్ట్ అను లేకపోతే ఇది కక్ష సాధింపు అనకూడదు.
అంటే ఇంకా అది పూర్తిగా వీళ్ళే ఉంటాను అనే క్రమంలో చేసి ఉండొచ్చు కదా సార్ అది.
అంటే అది కళ్ళు నెత్తికెక్కకూడదు కదా. ఇప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులు, వీళ్ళ కళ్ళు ఎప్పుడు నేల మీదే ఉండాలి కానీ నీకు మబ్బుల్లో ఉండకూడదు కదా. కళ్ళు నేలకి దించుతారు, ఏది జనం దించుతారు అన్నమాట.
దించేశారు.
జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఆ రోజేంటి అయ్యన్న పాత్రుడేదో అన్నాడు జగన్మోహన్ రెడ్డిని, అందుకని ఈయనకి బీపీ పెరిగిందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు ఇట్లాగే మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే నన్ను తిట్టినందుకు మా వాళ్ళకి బీపీ పెరిగింది అంటున్నాడు.
అవును.
ఈ బీపీ పెరగటం ఏంటి అసలు? బీపీలు పెరిగితే బీపీలు తగ్గించేది జనమే అన్నమాట. అయ్యన్న పాత్రుడి ఇంటి మీదకి వెళ్ళాలా ఆయన తిడితే? జోగి రమేష్ తిట్టింది ఎవరు? అయ్యన్న పాత్రుడు తిట్టాడన్నారు.
అయ్యన్న పాత్రుడు.
ఆయన ఇంటి మీదకి వెళ్లకుండా నువ్వు చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళటం ఏంటి? ఇప్పుడు జోగి రమేష్ తిట్టాడు,
పోనీ బీపీలు పెరిగాయన్నా సరే ఒక కార్యకర్త కంటే అర్థం ఉంది సార్, అతను ఎమ్మెల్యే కదా సార్, అప్పుడు మినిస్టర్ కూడా.
అది ఒక దుష్ట సంప్రదాయం, ఏది బరిదెగింపుగా చూడాలి. దాన్ని అడ్డం పెట్టుకుని ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇదే పోకడలు పోతే జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా తప్పిదం. ఏది ఆ దాడికి అతను మెచ్చుకుని ఆయనకి మంత్రి పదవి ఇచ్చాడన్న చెడ్డ పేరు.
అవును.
అంటే అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి కోరుకునేది ఇలాంటి చెడ్డ పేరే అనుకుంటా. ఏది ఎవరెంత నేరం చేస్తే వాళ్ళకంత పెద్ద పదవి అనే ఒక ఆనవాయితీ వాళ్ళ ఏది ఇతనికి మంత్రి పదవి ఇవ్వటం, అతను ఎవరో మాచర్లలో కుర్రాడు బొండా ఉమ బుద్ధా వెంకన్న వాళ్ళ కారు మీద ఇనప రాడ్డేసి కొట్టి అడ్వకేట్ తల బగల కొడితే అతను మున్సిపల్ చైర్మన్ చేశారు.
అలాగే ఇచ్చారు కూడా.
జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీలో ఉన్నప్పుడు జోగి రమేష్ వీళ్ళందరినీ తిడుతున్నప్పుడు, వేదిక మీద తిడుతున్నప్పుడు నవ్వుకున్న ఉదంతాలు ఏది, చంద్రబాబుని కుక్ అని, లేకపోతే పవన్ కళ్యాణ్ని పిచ్చి కుక్ అని, ఇంకొకళ్ళని ఊర పంది అని అనకూడని మాటలు, దుర్భాషలు. జోగి రమేష్ ఇవాళ ఎంత దుర్గంధం ఎదజల్లాడో గత 5 ఏళ్లలో చూసాం. రమేష్ రాజకీయం ఇవాళది కాదు. ఏది, అతను కూడా మరి 4 సార్లు కంటెస్ట్ చేశాడు. అతనిది మైలవరం అయితే అతను పెడనలో కంటెస్ట్ చేశాడు, 2 టైమ్స్ గెలిచాడు, ఒకసారి ఓడిపోయాడు. తర్వాత ఇక్కడ మైలవరం, నెక్స్ట్ ఇక్కడ పెనమలూరు వచ్చాడు. ఇప్పుడు 3 నియోజకవర్గాలు మారాడు. మారినా కూడా గతంలో జోగి రమేష్ ఎలా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పక్కన చేరినాక ఎలా రెచ్చిపోయాడు, బరిదెగింపు కనపడుతుంది అనమాట.
అవును.
ఇప్పుడు చంద్రబాబు పైన మీరు అవినీతి ఆరోపణలు చేశారు, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పైన, మంత్రుల పైన అనేక విమర్శలు చేశారు, భూ కుంభకోణాలు అన్నారు. మరి మీరు మీ 5 ఏళ్లలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ ల్యాండ్ మాఫియా పరిస్థితి ఏంటి? ఇప్పుడు జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూమి కొనడం ఏంటి? అది అగ్రిగోల్డ్ భూమి కాదా? అసలు అది ఎంత నేరము, ఎంత కుట్ర కోణం దానిలో. అదేంటి, అంబాపురంలో సర్వే నెంబర్ 87, 88 లేని భూమి ఉన్న సర్వే నంబరు కింద చూపించి కొన్నారు. కొన్న తర్వాత మళ్ళా స్వీయ ధృవీకరణ, స్వీయ ధృవీకరణ అనే ఒక దీన్ని అడ్డం పెట్టుకుని సర్వే నెంబర్ మార్చారు.
మార్చేశారు. అవును.
పోనీ ఉంచుకున్నారా ఆ భూమి? మళ్ళీ అది అమ్మారు ఇంకొకళ్ళకి.
వెంటనే అమ్మేశారు. అంటే ఒకవేళ ముందే గెస్ చేసి అంటారు సార్, ఇది తిరిగి తిరిగి మనకు వచ్చే అవకాశం ఉంటుందేమో అందుకే అమ్మేశారంటారా?
ఎవరికి? ఇది కుట్ర, దాన్ని అంటుంది కుట్ర అంటుంది. అందుకే అంటే ఏంటి, ఆ భూమి కొనకూడదని మీకు తెలుసు, కానీ కొన్నారు, సర్వే నెంబర్లు మార్చారు, మళ్ళా క్యాష్ చేసుకున్నారు, ఇంకొకళ్ళకి దాన్ని అంటగట్టారు.
ఓకే.
ఇవాళ ఏంటి, అది అటాచ్డ్ భూమి, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్న భూమి నువ్వు ఎలా కొంటావు? అది అగ్రిగోల్డ్ భూమి అని నాకు తెలియలేదంటాడు. నువ్వు మంత్రివి, నువ్వు భూమి కొంటూ అగ్రిగోల్డ్ భూమి అని నీకు ఎలా తెలియదు? అదేమంటే నా కొడుకు అమాయకుడు.
అది కాక లేదు సార్, ఈటీవీ న్యూస్ పేపర్లో యాడ్ చూసే యాడ్ కూడా ఇచ్చారు, అప్పుడే కొన్నామని కూడా చెప్పడం జరిగింది సార్. ఈనాడు.
ఈనాడులో యాడ్ ఇవ్వటం ఏంటి అసలు?
యా.
సాక్షిలో ఎందుకు ఇచ్చుకోలేదు? అది కూడా కుట్రే. ప్రభుత్వ యాడ్స్ అన్ని మీరు దేనికి ఇస్తారు? సాక్షికి ఇచ్చి, అసలు ఆంధ్రజ్యోతికి ఈనాడుకి ఇవ్వకుండా సాక్షికి 800 కోట్ల యాడ్లు ఇచ్చిన వాళ్ళు ఈ ఒక్క యాడ్ ఈనాడులో ఎందుకు ఇచ్చారు? అంటే ఏంటి, ఇదంతా ఒక కుట్రగానే చూడాలా. దీనిలో పెట్టిన కేసులు కూడా 420, 120B అవన్నీ పెట్టారు జోగి రమేష్ కొడుకు మీద, తర్వాత వాళ్ళ బాబాయ్ మీద.
అవును.
ఇప్పుడు ఈ దాడి కేసు ఏది, చంద్రబాబు ఇంటి మీదకి నువ్వు రౌడీ మోకలు వేసుకెళ్ళి ఆ రోజు చేసినటువంటి దాడి, అదేమంటే వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాను అంటాడు. ఆయన ముఖ్యమంత్రి, నువ్వు వినతి పత్రం ఇవ్వడానికి? వినతి పత్రం ఇవ్వడానికి ఇంతమందిని వేసుకెళ్తారా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వినతి పత్రం ఇవ్వాలంటే ఎంతమంది వెళ్తారు?
అంటే ఉద్దేశపూర్వకంగా దాడికి నువ్వు బయలుదేరావు. అక్కడ ఒక పెద్ద యుద్ధం జరిగింది. అక్కడ పట్టాభి వాళ్ళందరూ బుద్ధా ఎంకన్నా అందరూ అడ్డం పడితే పట్టాభి గన్మెన్ను కొట్టారు, అతని తల కూడా పగిలింది.
అవును.
తనే అన్నాడు కదా జోగి రమేష్, ఏమని మొన్న ఏదో ప్రచారంలో ఆ తర్వాత ప్రెస్ మీట్లలో కూడా మాట్లాడితే లోకేష్ని వాళ్ళందరినీ ఉద్దేశించి మీ ఇంటి మీదకే వచ్చాను, ఏం పీక్కున్నారు మీరు అని అన్నాడు.
అవునవునవును.
ఇప్పుడు పీకుతున్నారా బాగా? జగన్మోహన్ రెడ్డి కూడా నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నాడు. ఇతను అన్నాడు అదే మాట, ఏమని, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నారు.
అవును. పీక్కున్నా అన్నారు.
ఇప్పుడు బాగా పీకుతున్నారు కదా. ఇప్పుడు ఇవాళ వెళ్ళాడు విచారణకి, మొన్నే వెళ్ళాల్సింది, నోటీస్ 41A ఇచ్చినప్పుడు మొన్నెళ్ళి చెప్పుకోవాల్సింది, మొన్న కొడుకు ఏదో అరెస్ట్ అయ్యాడు, ఈ కోర్టు పనులు ఈ అరెస్టు వీటి మీద తిరుగుతున్నాను కాబట్టి మినహాయింపు అడిగినట్టున్నారు.
అవును. వెళ్ళలేదు. అవునవును.
ఈరోజు అటెండ్ అయ్యారు. ఏదైనా జోగి రమేష్ ఆ రోజు ఆ దాడిలో పాల్గొన్నటువంటి అతని అనుచరులు అందరిపైన కేసులు పడక తప్పదు, వాళ్ళందరూ కూడా జైళ్ళకి వెళ్ళక తప్పదనమాట. మనం చూసాం మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి.
దారుణం సార్ అది.
మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడిలో ఇప్పటికి 20 మంది అరెస్ట్ చేశారు. ఇంకా ఎంతమంది అరెస్ట్ అవుతారో తెలియదు. ఎవరికి వాళ్ళు బెయిల్ కోసం అప్లై చేస్తున్నారు. లేళ్ళ అప్పిరెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా ఆ రోజు ఈ దాడికి పాత్రధారులు, సూత్రధారులు దేవినేని అవినాష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బెయిల్కి అప్లై చేసుకుంటున్న పరిస్థితుల్లో హైకోర్టు ఒకటే మాట అందనమాట. ఏది జరిగింది నేరం, ఇవాళ పార్టీ కార్యాలయం మీదకి దాడికి వెళ్ళడం ఏంటి, ఆ దాడిని మీరు ప్రేరేపించడం ఏంటి, అది అక్కడ పోలీస్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి, అది ఆ దర్యాప్తు సంస్థలు చూసుకునే బాధ్యత, దానిలో కోర్టుల ప్రమేయం ఏమీ ఉండదని తేల్చి చెప్పిందనమాట.
అవును.
గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి తగలబెట్టారు. ఆ దాడి ఆ రోజు మరి విధ్వంసం అన్నమాట గన్నవరంలో మనం చూసాం.
ఆబ్వియస్లీ
వల్లభనేని వంశీ పత్తాలేడు, పరారయ్యాడు ఇప్పుడు. అతని కోసం లుకౌట్ నోటీసు కూడా జారీ అయిన పరిస్థితి.
ఇచ్చారు.
ఇవాళ ఎన్ని రోజులు తప్పించుకుంటారు, ఎంత దూరం తప్పించుకోగలరు? ఇక్కడ కాకపోతే ఇంకో చోట పట్టుబడతారు. 15 బృందాలు ఇవాళ అతని కోసం గాలిస్తున్నాయి. ఎవరికి? వల్లభనేని వంశీ కోసం అన్నమాట.
అవును సార్.
గోవాలో ఉన్నాడంటారు, నేపాల్లో ఉన్నాడంటారు, డల్లాస్లో దేలాడంటారు. ఎన్ని రోజులు తప్పించుకుంటారు? చట్టం కళ్ళు గప్పలేం, చట్టం చేతులు చాలా పొడవైనవి అనేది కూడా అందుకే అన్నమాట. ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి చలాయిస్తే రేపొద్దున అధికారం పోతే నా పరిస్థితి ఏంటి అనే ఒక ఆత్మ విమర్శ ఉండాలి ప్రతి పాలకుడికి కూడా. అది కొరవడింది వీళ్ళల్లో.
సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you sir, thank you so much.
నమస్తే.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.